Hello friends, welcome back to our channel. పోస్టల్ శాఖలో GDSకి సంబంధించి నిన్న notification రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ వీడియో నిన్న చేయడం జరిగింది, దాన్ని చూడండి. ఈ notification సంబంధించి అప్లికేషన్ డేటు నిన్న అనగా 10th ఫిబ్రవరి 25 నుంచి నెక్స్ట్ మంత్ మార్చ్ 3 వరకు ఉంది. అండ్ ఎడిట్ ఆప్షన్ వచ్చేసి 6 March, next month 6 March నుంచి 8th March వరకు. నెక్స్ట్ ఇదంతా మనకి అవసరం లేదండి. ఇందులో టైప్స్ ఆఫ్ పోస్ట్స్ ఉన్నాయి. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఒకటి, and assistant branch post master, and ఇంకొకటి వచ్చేసి Dak Sevak post. 3 types of పోస్టులు ఉన్నాయి. అండ్ వీటికి సంబంధించి శాలరీస్ చూసుకుంటే BPM పోస్ట్కి 12,000 to 29,380 rupees, and ABPMR Dak సేవక్కి సంబంధించి 10,000 to 24,470 rupees. Next eligibility criteria వచ్చేసి ఏజ్ లిమిట్ అయితే మినిమం 18 years to 40 years, and వీటికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఏదైనా recognised board of school education by the government of India నుండి 10th pass కావాలి. అందులో ఖచ్చితంగా మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్స్ ఉండాలి. నెక్స్ట్ ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్, సైక్లింగ్లో కంప్యూటర్ ఉండాలి. మిగతాది ఇదంతా రిజర్వేషన్స్కి సంబంధించి ఇదేం అవసరం లేదు మనకి. నెక్స్ట్ వచ్చేసి how to apply. Application process online మోడ్లో ఉంటుంది, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అండ్ మెరిట్ లిస్ట్ ద్వారా సెలెక్ట్ చేస్తారు, గ్రేడ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే దాని ప్రకారం. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ఏం ఇంపార్టెంట్ కాదు. తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే ఫస్ట్ టైం OTR చేసుకోవాలి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ కోసం కావాల్సినవి ఫస్ట్ థింగ్ మొబైల్ నెంబర్ ఉండాలి, దానికి OTP వస్తుంది. తర్వాత ఒక వ్యాలిడ్ ఈమెయిల్ ID, తర్వాత Aadhaar card number, 10th class certificate, ఒక scanned photo, scanned signature. Next payment fee వచ్చేసి 100 రూపీస్. ఎవరైతే female applicants, SC and ST వాళ్ళకి ఫ్రీ అప్లికేషను, ఏ ఫీజు ఉండదు. తర్వాత అప్లికేషన్ డాక్యుమెంట్స్ వచ్చేసి రీసెంట్ ఒక ఫోటో అండ్ సిగ్నేచరు JPG ఫార్మాట్లో ఉండాలి. ఇది ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు. Thank you for watching. And application link అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలాంటి అన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Do subscribe.